అయ్యో పాపం, గీ పాము మూతి బీరు టిన్నుల ఇరుక్కబోయి బగ్గనే దన్లాడుతున్నది కదా. ఆగో గీ అన్న కూడా కట్టెతోని బాటిల్ను తీయనికి ట్రై చేస్తున్నా గాని అది అసలే విషపురుగాయే, ఏదో సాయం చేయబోతే ఆయింత కాటెత్తదేమో అని బుగులు పడి సప్పుడేకనే ఉన్నాడు. జగిత్యాల జిల్లా కొడిమ్యాలలో జరిగింది ఇది. మరి గా బాటిల్ల నీళ్లు గిన ఉన్నాయో అని మూతి పెట్టిందో లేకపోతే ఎట్లనో గాని పాపం పాము బగ్గషేపే దన్లాడింది గిట్లా. ఆగో తోకతోని కొట్టుకుంటా బొర్లుకుంటా బగ్గనే తిప్పలు పడ్డది. కానీ బాటిళ్ళకెంచి అయితే మూతి బయటకు రాలేదు. దాని అవస్థ చూసి ఆడున్నోళ్ళు కూడా పాము మూతిని తీయనికి ట్రై చేసిండ్రట గాని ఎల్లకపోయే వరకు సప్పుడేకనే ఇడిచిపెట్టిండ్రట. ఇక ఆఖరుకు పాము రోడ్డు మీదకెంచి ముళ్ళ కంపలకు పోతుంటే మూతికున్న బాటిల్ ఊసిపోయిందట. ఇక ఎంబటే పాము బతుకు జీవుడా అనుకుంటా ఆడికెంచి పరారైందట. కానీ నీళ్ల కోసం డబ్బలల్ల మూతులు పెట్టిన కుక్కల్ని పిల్లుల్ని చూసినాం గాని పాము బీరు టిన్నుల మూతి పెట్టుడు చిత్రంగానే ఉన్నది. పోన్రి ముచ్చట చూసిండ్రు కదా పబ్లిక్. కొందరు గిట్లనే తాగిన మందు సీసాలు, షేన్ల కొట్టిన పత్తి మందు డబ్బాలను ఎన్నెన్నో వారేసే వరకు ఆ మందు సీసాలు వలిగిపోయి కాళ్ళ గుచ్చుకొని మనుషులు తిప్పలు పడుడే కాదు, ఆఖరుకు గీ బాటిళ్లు చేయబట్టి గివిటికి గీ తీరుగా తిప్పలైతున్నాయి. అందుకే దేన్ని కూడా ఏడబడితే ఆడ పారేయకుండ్రి. మరి ఏమంటున్నాం?